ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న నేటి ధ్యానం కొరకే కీర్తన గ్రంథము 2వ కీర్తన 8వ చరణం చదువుకుందాం. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన ఈ లేఖన భాగం మనం గమనిస్తే ప్రభువును గూర్చి చెప్పబడుతున్న ప్రవచనంగా మనకు కనబడుతుంది. ఎందుకంటే 7వ చరణంలో కట్టడను నేను వివరించెదను, యెహోవా నాకు ఎలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. ఇది ప్రభువును గూర్చి చెప్పబడిన మాట. ఇక్కడ కనబడుతున్న మాటలో కట్టడను నీకు వివరించెదను అని చెప్పిన ఈ సంగతిని మనం గమనిస్తే ప్రార్థన అనేది ఒక కట్టడగా దేవుడు ఇక్కడ తెలియజేస్తున్నాడు. అయితే ఈ చదివిన లేఖన భాగములో నన్ను అడుగుము అనే మాటను మనం గమనిస్తే దేవుడే ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు నన్ను అడుగు అని. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనము ప్రార్థించుటలో దేవుడే మనకు ఆజ్ఞను జారీ చేస్తూ తెలియజేస్తున్నట్లుగా మనం ఈ మాటను గమనించాలి. ఇది ప్రభువును గూర్చి చెప్పబడినటువంటి మాటగా మనం చూస్తున్నా, మనము మన ప్రార్థనా జీవితం గురించి దేవుడే మనకు ఏ విధంగా అడుగుతున్నాడు అనే విషయాన్ని మనం గ్రహించుటలో ఈ మాటను మనం స్వతంత్రించుకోగలిగితే మనము అలాగున ప్రార్థన చేయవలసిన వారమై ఉండుట అనేది మనం నేర్చుకోగలుగుతాం. ఎందుకంటే దేవుడు ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్టుగా ఉంది, ఏమని? నన్ను అడుగుము అని. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో మనకందరికీ తెలిసిందే, అడుగుడి మీకు ఇవ్వబడును. అంటే అడగటం అనేది అది మనకు దేవుడు ఏర్పాటు చేసిన ఒక కట్టడ, అంటే ప్రార్థననే కట్టడ. అడగటం అనేది అది మనం చేయవలసిన ఒక పని. అడగటం అనేది మన జీవితంలో మనకు ఉండవలసిన ఒక లక్షణం. కాబట్టి అడుగుట అనే మాటలో మనం గమనిస్తే దేవుని దగ్గరికి మనం వచ్చి ప్రార్థించుట అనే అనుభవంలో మన అక్కర్లు, మన అవసరములు, అలాగే దేవుని కార్యమును గూర్చి మనం అడగటం అనేది కూడా ఇక్కడ మనం నేర్చుకోవాలి. అడుగుట అనే అనుభవంలో మనం దేవుడే మనకి ఎలా ఆజ్ఞాపిస్తున్నాడో, ఒక రకంగా చెప్పాలంటే ఆయనే మనకు డిమాండ్ చేస్తున్నట్లుగా కనబడుతుంది. దానిని బట్టి మనం దేవుని ముందుకు వచ్చి మన అక్కర్లు, మన అవసరాలు అంత మాత్రమే కాదు, దేవుని కార్యమును గూర్చి మనం అడిగినప్పుడు తప్పక ఆయన దాన్ని జరిగించేవాడే ఉన్నాడు. ఎందుకంటే నువ్వు అడుగుతున్నావు, దాన్ని జరిగించుటకు ఆయన సిద్ధంగా ఉంటాడు. ఎందుకంటే ఈ యొక్క లోకములో దేవుని కార్యము జరుగుటలో దేవుని బిడ్డలు దేవుణ్ణి అలాగ అడగగలిగినప్పుడే ఆయన కార్యము చేయుటకు ముందుకు రావటం అనేది జరుగుతుంది.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు తన చిత్తం నెరవేర్చుటలో మనం ఎలాగున అడుగుట అనేది కూడా మనం నేర్చుకోగలిగితే, ఈ అడుగుట అనే అనుభవంలో ఆయన మనకు ఆజ్ఞాపించిన ప్రకారంగా మనం చేయగలిగినప్పుడు తప్పకుండా దేవుడు తగిన కాలము, తగిన పరిస్థితుల్లో, తగిన విధంగా ఆయన చిత్తం నెరవేర్చుటలో మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ప్రార్థననే కట్టడ ద్వారా దేవుడే మనకు ఆజ్ఞాపిస్తున్న ఆజ్ఞను బట్టి ప్రార్థించుటలో మనం నిర్లక్ష్యాన్ని పక్కన పెట్టి, ప్రార్థించటంలో నామకార్థతను అనేది ప్రక్కన పెట్టి, ప్రార్థన అనే ఒక కట్టడలో మనం జీవించగలిగితే, అంటే ఆ కట్టడలో మనం ముందుకు సాగితే తప్పకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చుటలో, దేవుని కార్యము జరుగుటలో మనం చూడగలుగుతాం. కాబట్టి ఇక్కడ ప్రభువే మనకు తెలియజేస్తూ ఆజ్ఞాపిస్తున్న విషయాన్ని మనం గ్రహించగలిగితే, అలాగ లోబడి మనం చేయగలిగితే తప్పకుండా దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. ఎలాంటి కార్యాలు? గొప్ప గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ఎందుకంటే నడుగుము అన్నాడు కదా. కాబట్టి అడుగుటలో ఆ విధేయత, అంటే మనకు ఉండవలసిన విశ్వాసము, ఆ లోబడి దేవుణ్ణి బతిమాలుకొని దేవుని యొక్క సహాయం కొరకు అలాగున మనం అడగగలిగినప్పుడు, అనగా దేవుడిచ్చే అంటే దేవుడు చేయబోతున్న కార్యముల పట్ల మనం దేవుని సన్నిధిలో అలా వేడుకున్నప్పుడు తప్పకుండా దేవుడు అడుగుము అని ఆయన్నే అన్నాడు కనుక తప్పక మనకు ఇచ్చేవాడుగా, సహాయం చేయవాడుగా మనకు కృప చూపుతాడు. కనుక ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించండి. ప్రార్థించకుండా దేవుని కార్యాలు మనం చూడగలమా అంటే చూడలేము. మరి ప్రార్థన అనేది ఒక నామకార్థంగా అది పెదవుల నుంచి పలికేదిగా ఉంటే దేవుని కార్యాలు జరుగుతాయంటే జరగవు. మరి ప్రార్థనలో ఉండాలి నమ్మకం, ప్రార్థన ఉండాలి విధేయత, ప్రార్థన ఉండాలంటే ఒక రకమైన ఆశతో అలాగ మనం దేవుని సన్నిధిలో ప్రార్థించగలిగేటప్పుడు తప్పకుండా దేవుని కార్యం చూడగలుగుతాం. ప్రార్థన నిర్లక్ష్యం చేయటం ద్వారా కొన్నిసార్లు మనకు ఎదురయ్యే పరిస్థితులు దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగలేని, అంటే ముందుకు నడవలేని పరిస్థితి ఏర్పడేట్టుగా బలహీనపడే పరిస్థితులు మనకు కనపడతాయి. కాబట్టి ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. ప్రార్థనను మనం ఏమాత్రము కూడా నామకార్థంగా చేయొద్దు. ప్రార్థన అనేది దేవుడే మనకు ఆజ్ఞాపించి ఉన్నాడు, దేవుడే నియమించిన కట్టడగా ఉంది కనుక అలాగున మనం అడగటం నేర్చుకోగలిగితే, అలాగున దేవుని సన్నిధిలో స్థిరబుద్ధి కలిగి ఉండగలిగితే తప్పక దేవుని చిత్తం నెరవేర్చటంలో, తప్పక దేవుని కార్యం చూడగలుగుటలో ప్రార్థన నెరవేర్పు మనం పొందగలుగుతాం. కనుక ఈ రెండవ కీర్తన 8వ చరణం ప్రకారంగా మనము కూడా అలా స్వతంత్రించుకొని దేవుని పిల్లలుగా మనం కూడా అడగగలిగితే తప్పకుండా ఆయన కార్యాన్ని మనం చూడగలుగుతాం, మన అడుగు వాటిని పొంది ఉండగలుగుతాం. అలాగున మన విశ్వాసాన్ని బలపరుచుకోగలుగుతాం. ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ప్రార్థన ద్వారా మన నడవడి, మన ప్రవర్తన, మన ఉద్దేశాలన్నిటినీ సరి చేసుకోగలుగుతాం. కాబట్టి అడుగుదాం, పొందుకుందాం. దేవుడి అట్టి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధమైన మా తండ్రి, ఈ సందేశము నాలో మాలో ఫలింపజేయండి. ప్రార్థనలో నిర్లక్ష్యత లేకుండా, నామకార్థత కాకుండా ప్రార్థించాలనేటువంటి తృష్ణతో ఆశతో చేయగల కృప నాకు మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.